నమస్కారం, welcome to our channel. వేదాలు ఇతిహాస పురాణాలలో ముఖ్యమైనవి ఋగ్వేదం చాలా గొప్పది. ఇందులో ఉన్నటువంటి రుద్రం ఇంకా చాలా గొప్పది. పంచాక్షరిలోను శివ అనే రెండు అక్షరాలు మరీ గొప్పవి. శివ అంటే మంగళవారం అని అర్థం. పరమ మంగళకరమైనది శివ స్వరూపం. ఆ పరమశివుని అనుగ్రహం పొందడానికి మనం జరుపుకునే ముఖ్యమైన పండుగ మహాశివరాత్రి. పురాణాలలో చెప్పినటువంటి ఈ మహాశివరాత్రిని ప్రతి సంవత్సరం మాఘమాసం కృష్ణ పక్షంలో చతుర్థి నాడు జరుపుకుంటాం. శివరాత్రి వైదిక కాలం నాటి పండుగ. ఏడాదిలో వచ్చే శివరాత్రులు మొత్తం 5. అవి నిత్య శివరాత్రి, పక్ష శివరాత్రి, మాస శివరాత్రి, మహాశివరాత్రి, యోగ శివరాత్రి. వీటిలో పరమేశ్వరుడి పర్వదినం మహాశివరాత్రి. మార్గశిర మాసంలో బహుళ చతుర్థి అర్ధ నక్షత్రం రోజున శివుడి లింగోద్భవం జరిగింది. శివునికి అతి ఇష్టమైన తిథి అదే. అందుకే ఈ రోజున శివుణ్ణి లింగాత్మకంగా ఆరాధించిన వారెవరైనా సరే పురుషోత్తముడు అవుతాడని పురాణాల మాట. ఈ రోజున శివ ప్రతిష్ఠ చేసిన లేక శివ కళ్యాణం చేసిన ఎంతో శ్రేష్టం. మహాశివరాత్రి రోజు తనను పూజిస్తే తన కుమారుడైన కుమారస్వామి కన్నా ఇష్టలవుతారని శివుడు చెప్పడాన్ని బట్టి ఈ విశిష్టత ఏంటో మనం అర్థం చేసుకోవచ్చు. ఇక త్రయోదశి నాడు ఒంటి పొద్దు ఉండి చతుర్థి నాడు ఉపవాసం ఉండాలి. అష్టమి సోమవారంతో కూడి వచ్చే కృష్ణ చతుర్దశి నాటి మహాశివరాత్రి మరింత శ్రేష్టమైంది అని అంటారు. శివరాత్రి వేదిక కాలం నాటి పండుగను కూడా అనొచ్చు. ఏడాదిలో వచ్చే శివరాత్రులు మొత్తం 5 ఉంటాయని మనం ఇందాకే మాట్లాడుకున్నాం. అదే నిత్య శివరాత్రి, పక్ష శివరాత్రి, మాస శివరాత్రి, మహాశివరాత్రి, యోగ శివరాత్రి. వీటన్నిటిలో మన గొప్ప మహాశివరాత్రి గురించే మనం ఈ రోజు మాట్లాడుకోవాల్సినటువంటి సందర్భం వచ్చింది. లింగోద్భవ కాలం ప్రకారం జన్మాష్టమి నుంచి 180 రోజులు లెక్కిస్తే శివరాత్రి వస్తుంది. రూపరహితుడైన శివుడు జ్యోతి రూపంలో లింగాకారంగా ఆవిర్భవించిన సమయం కనుక శివరాత్రిని లింగోద్భవ కాలం అని అంటారు. ఈ పరమేశ్వరుడి 64 స్వరూపాలలో లింగోద్భవ మూర్తి చాలా ముఖ్యమైనది. అర్ధరాత్రి 12 గంటలకు లింగోద్భవ సమయం అని పురాణాలలో చెప్తూ ఉంటారు. ఋగ్వేదం ప్రకారం భక్తజనులు ఆ రోజు నిద్రపోకుండా మేల్కొని ఉంటారు. అంతేకాకుండా ఉపవాసం ఉండి మహాలింగ దర్శనం కోసం వేచి చూస్తూ ఉంటారు. ఉపవాస దీక్ష స్త్రీలు పురుషులు కూడా ఆచరించదగినవి అన్నమాట. ప్రపంచవ్యాప్తంగా శివశక్తిమయమని తెలుసుకోవాలి మనమంతా. ఇక శివలింగానికి ప్రణవానికి సామ్యం ఉందని అంటారు. ఆ పంతాలో చూస్తే ఈ శివలింగం 6 విధాలు. ఇలా ఒక్కొక్క విధానంలో 6 లింగాలు ద్వివిధ ద్వాదశ లింగములుగా చెప్పబడినప్పటికీ శివగమాల రీత్యా మాత్రం ఆచార గర్వాది లింగాలే సరైనది కనుక 6 లింగాలవే అనుదినం ఆరాధించాలి. పరమశివుడు శివరాత్రి పర్వదినమున ఎన్నో విధాలుగా అలంకరింపబడతాడు. ఆ స్వరూపాలలో విభూతిరాధరణ ఒకటి. విభూతి అంటే ఐశ్వర్యం. అది అగ్నిలో కాలిన శుద్ధమైన వస్తువు. ఈశ్వరుడు ఒంటి నిండా విభూతి అద్దుకుంటాడు. రెండవది రుద్రాక్ష. రుద్రాక్ష అంటే శివుని మూడవ కన్ను. అందరూ దేవతలతో పౌల భాగంలో కన్నుగలగాడు అని చెప్పొచ్చు. ఆయన ఒక్కడే దీని గురించి ప్రముఖుడని కూడా మాట్లాడుతూ ఉంటారు. ఇక మూడవది పంచాక్షరి జపం. పంచాక్షరి మంత్రోపదేశం లేని వారు శివనామం జపిస్తే చాలు. నాలుగవది మారేడు దళాలతో శివుణ్ణి పూజించడం అన్నమాట. ఇక శివుని 3 దళాలు ఉంటాయి కాబట్టి ఇక ఈ 3 దళాలకు సంబంధించి మనం మాట్లాడుకున్నాం. మరి ఐదవది అంతరంగంలో శివ స్వరూపాన్ని ఎల్లవేళలా స్మరిస్తూ ఉండాలి. ఇక శివరాత్రి రోజున సాయంకాలం సమయాన్ని ప్రదోషం అని అంటారు. త్రయోదశి వాటి సంధ్యాకాలం మహాప్రదోషం. ప్రదోష సమయంలో శివస్మరణ, శివ దర్శనం విధిగా చెయ్యాలి. వేదాలన్నింటికీ తాత్పర్యం ఓంకారం. ఇక ఆ ఓంకారం అనేది మనం ఎప్పటికీ జపిస్తూనే ఉండాలి. ఓంకార స్వరూపమే పరమేశ్వరుడు. శివ శబ్దాన్ని దీర్ఘం తీస్తే శివ అవుతుంది. అది అమ్మవారి పేరు. ఈ స్వరూప ధ్యేయమే జగత్తుకు తల్లిదండ్రులు. పార్వతి పరమేశ్వరులు, సూర్యుడు, అగ్ని ఈ మూడింటిలోనూ శివుడుంటాడు. ఇక పరమ శాంతినిచ్చేది ఏంటంటే శివనామ స్మరణమే. శివనామ స్మరణకు అందరూ అర్హులే. పరమశివునికి చాలా ప్రీతికరమైనటువంటి తిథి నక్షత్రాలలో ఏకాదశి. ఈ తిథి నెలలో 2 సార్లు వస్తుంది. ఒకసారి పార్వతీదేవికి పరమేశ్వరునికి దగ్గర శివరాత్రి గురించి అడుగుతుందన్నమాట. అప్పుడు ఈ తిథి గురించి చెప్పి ఈ రోజు గనక పూజ చేసుకున్నట్లయితే శివరాత్రి ఉత్సవం తనకెంతో ఇష్టమని కూడా చెప్పడంతో ఆ రోజు శివరాత్రిని చాలా గొప్పగా భక్తులందరూ కూడా ఉపవాసం ఉండి మరి ఈ పూజని అతని కోసం ఆరాధిస్తూ ఉంటారు. రాత్రిపూట మేలుకొని ఉండడం కూడా జరుగుతూ ఉంటుంది. ఆ రాత్రంతా ఉపవాసాలతో కలిపి రాత్రి 4 జాముల్లోనే శివలింగాన్ని మొదట పాలతో, తర్వాత పెరుగుతో, ఆ తర్వాత నేతితో, ఆ తర్వాత తేనెతో అభిషేకిస్తే శివునికి ప్రీతి కలుగుతుందని చెప్తారు. అందుకే ఆ విధంగా చేయడం జరుగుతుంది. మరునాడు బ్రహ్మ విధులకు భోజనం పెట్టి తర్వాత తాను భుజించి శివరాత్రి వ్రత సమాప్తి చేయాలి. దీనిని మించిన వ్రతం మరొకటి లేదంటుంటాడు పరమేశ్వరుడు. మామూలుగా అయితే ఏ మాసమైనా కృష్ణపక్షం చతుర్థిన శివరాత్రిని భావిస్తారు. కానీ పాల్గొన మాసం చతుర్థి నాడు ప్రత్యేకమైన మహత్వం ఉంటుంది కాబట్టి అందుకే ఈసారి వచ్చే శివరాత్రికి చాలా అంటే చాలా ప్రత్యేకత ఉందని చెప్పుకోవచ్చు. మరి ఆ రోజున బ్రహ్మాండంగా ఈ పండుగని సెలబ్రేట్ చేసుకోవాలి. మహాశివుడు అంటే అందరికీ తెలిసిందే, కానీ రాత్రి అంటే ప్రత్యేక అర్థం ఉంది, చాలా మందికి తెలియదు. రా అన్నది దాని అర్థక ధాతువు నుండి రాత్రి అయిందని అంటారు. సుఖాన్ని ప్రదానం చేసేదే రాత్రి అని కూడా అంటారు. మరి ఈ శివరాత్రికి మీరు ఏ విధంగా పూజ చేస్తారో, నియమ నిష్టలతో ఏ విధంగా పాటిస్తారో ఖచ్చితంగా మాకు తెలియజేయండి. మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి మా ఛానల్. Thank you.